సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి వాక్యం మేము నేర్చుకుంటున్నాం. ప్రభా, ఆశీర్వాదం ఇవ్వండి, ఆత్మీయ బలాన్ని ఇచ్చి నడిపించండి. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆధ్యాత్మికంగా బలపరిచి నడిపించండి. 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించమని, అందరికీ మంచి మార్కులు ఆయన వచ్చినట్లుగా చక్కగా బిడ్డలు అటెంప్ట్ చేసే భాగ్యం దయచేయండి. చక్కని జ్ఞాపక శక్తిని బిడ్డకు అనుగ్రహించండి. అలాగే ప్రభా, DSC, bank exams, railway exams, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బిడ్డలు రాయబోతున్నారు. శ్రేష్టమైన ఉద్యోగాల బిడ్డలను ఉంచండి, నడిపించండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలందరినీ దీవించి, ఆరోగ్యం ఇచ్చి, ఆశీర్వాదం ఇచ్చి నడిపించండి. అలాగే దూర ప్రాంతాలు ఉద్యోగాలు చేస్తున్నారు మా బిడ్డలు, ఆరోగ్యము దయచేయమని ఆశీర్వాదాలతో నింపమని అడుగుతున్నాం. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, మీ బలం ఇచ్చి నడిపించండి. అనారోగ్యంగా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. నిజాపరపు విమానాల కోసం ప్రార్థిస్తున్నాం. బిడ్డను దర్శించి లేవనెత్తండి. పీటర్ గారు మరి ప్రార్థిస్తున్నాం, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అట్లాగే ప్రభా, వివిధ సంఘాల్లో ఉన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, అట్లాగే చిన్నగారు కోల్పోయిన కుటుంబం, అలాగే మమ్ములను, సంఘాన్ని ధైర్యపరిచి ఆదరించి మీరే మనోధైర్యాన్ని, మనో నిబ్రాన్ని దయచేసి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. పిల్లల కీర్తన భాగంలో 10వ అధ్యాయం 9 వచనాల వరకు మనం ధ్యానం చేసామండి. ఈరోజు 10, 11 వచనాలు చూద్దాం. కీర్తనలు 10వ అధ్యాయం 10, 11 వచనాలు. కాగా నిరాధారులు నలిగి వంగుదురు, వారి బలాత్కారం వలన నిరాధారులు కూలుదురు. దేవుడు మరచిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుందురు. దుష్టులు వారు చేసేటువంటి వివిధ రకాలైనటువంటి పనుల వల్ల పైన చాలా విషయాలు వాళ్ళు ఎలా ఆలోచిస్తారో, వాళ్ళు ఎలా నడుచుకుంటారో, నిరాధారుల్ని అంటే ఏ ఆధారము లేని వారిని, నీతిమంతులను, నిరపరాధులను వాళ్ళు ఏ రీతిగా ఒక సింహంలాగా చాటుగా ఉండి, అలాగే ఒక వేటగాని వలె చాటుగా ఉండి వల ఒడ్డి వాళ్ళు ఎలాగైతే దుర్మార్గంగా వాళ్ళు హింసిస్తారో దానికి రిజల్ట్గా, ప్రతిఫలంగా ఇక్కడ 10, 11 వచనాలు మనం చూస్తున్నామండి. ముఖ్యంగా 10వ వచనంలో నిరాధారులు నలిగి వంగుదురు. వాళ్ళు నిరాధారులను అంటే ఏ ఆధారము లేనటువంటి అభాగ్యులను దుష్టులు చాలామంది అధికమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు వాళ్ళని అణగదొక్కేటువంటి ఉద్దేశంతో ఆ పనులు వారి మీద విపరీతమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఇబ్బందికర పరిస్థితులకి నెట్టేస్తున్నప్పుడు నిరాధారులు నలిగి వంగిపోతారు. వారి బలాత్కారం వలన నిరాధారులు కూలుదురు. బలాత్కారంగా అంటే అయిష్టంగా చాలా కఠినమైనటువంటి పరిస్థితులతో నిరాధారుల్ని కూల్చేస్తారని చెప్పి చెబుతూ ఉన్నాడు. అంటే దుష్టుని యొక్క దుష్ట నడవడిక ఎలా ఉందో దాన్ని బట్టి ఎలాగా అభాగ్యులైన వారు అమాయకులు నలిగిపోతున్నారు అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అతడు సింహం లాంటి వాడుగా, అలాగే వేటగాడు లాంటి వాడుగా నిరాధారుల్ని నిరపరాధుల్ని వాడు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్లో చూస్తూ ఉన్నాం. సింహానికి ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఆ పళ్ళు అలాగే పంజాలు నిరాధారుల్ని చంపుతున్నట్టుగా, నిరాధారుల్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వాళ్ళు నిరాధారులు నలిగి వంగిపోతారు అనేటువంటి విషయంలో ఈ 10వ వచనం అలాగే 14వ వచనంలో కూడా నిరాధారులు అనేటువంటి మాటని మనం చూస్తూ ఉన్నాం. 10వ వచనం 2 సార్లు, అలాగే 14లో ఒకసారి. అంటే ఏ ఆధారము లేనటువంటి వారిని, అమాయకమైన ప్రజల్ని వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, వాళ్ళని చాలా దుర్మార్గులుగా దుష్టత్వం కలిగిన వారుగా చూస్తూ ఉంటారని చెప్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథం 73వ అధ్యాయం 11వ వచనంలో అండి, దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుందురు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనవృద్ధి చేసుకుందురు. అంటే దేవుని విషయంలో దేవునికి ఏం తెలియదు, మనం ఎంత దుర్మార్గం చేసినా, అమాయకుల్ని ఎంతగా మనం హింసించినా, ఏ విధమైనటువంటి ఆధారం లేనటువంటి వారిని ఏ రకంగా మనం వాళ్ళని ఇబ్బందికర పరిస్థితులకు నెట్టినా వాళ్ళు ఏమీ అనుకోరు. అలాగే దేవునికి ఏం తెలియదు అనేటువంటి విషయంలో వాళ్ళు ఆ రీతిగా మాట్లాడుతున్నటువంటిది మనం చూస్తున్నాం. యోబు గ్రంథం 22:13లో కూడా ఆ మాటే చూస్తామండి. దేవునికి ఏమి తెలియను, గడాంధకారములో నుండి ఆయన న్యాయము కనుగొనునా? అంటే దుష్టుల యొక్క ఆలోచన ఏంటంటే, మనం ఎంతగా ఇబ్బంది పెట్టినా, ఎంతగా హింసించినా దేవుడేమీ చూడట్లేదు, దేవుడేమి పట్టించుకోవట్లేదు, దేవుడేమి వారికి న్యాయం తీర్చే పరిస్థితులు ఆయన లేడు అని ఆ మాట మనం చూస్తున్నాం. 11వ వచనం అదే చెప్తూ ఉన్నాడు. దేవుడు మర్చిపోయాడు, ఆయన విముఖుడై ఎప్పుడూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుందురు. దేవుడు చూడట్లేదు కాబట్టి వాళ్ళు ఇంకా విపరీతమైన పరిస్థితుల్లో రెచ్చిపోయి భయంకరమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులకి అమాయకుల్ని, నిరాధారుల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నలిగిన వారికి ఆయన ఏ రీతిగా సహాయం చేస్తాడనేది మనం చూడొచ్చండి.
నిరాధారుల విషయంలో వాళ్ళు ఏ రీతిగా నలిగిపోతున్నారో, నలిగిన వారికి ఆయన ఎలాంటి ఆశ్రయమో చెప్తున్నాడు. 34:18 కీర్తనలో, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ఆధ్యాత్మికంగా తగ్గించుకునేటువంటి పరిస్థితులు మనం ఉన్నప్పుడు అవతల వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా మనల్ని బాధ పెట్టినా కూడా ఆయన మనతో ఉంటాడు, ఆయన వారిని రక్షిస్తాడు అని ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో ఆయన మర్చిపోడు అనేటువంటి విషయాన్ని కూడా మనం చూస్తాం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 31వ వచనం అండి. ద్వితీయోపదేశకాండం 4:31, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మరిచిపోడు. మన పితరులకు ఏదైతే దేవుడు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని ఆయన మర్చిపోయే దేవుడు కాదు. దుష్టులు అనుకుంటూ ఉంటారు దేవుడు మర్చిపోయాడు, దేవుడు వీళ్ళని చూడట్లేదని అనుకుంటారు. కానీ దేవుడు ఖచ్చితమైన వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. మీ పితరులకు ఏదైతే వాగ్దానం చేశానో, మీ పూర్వీకులకు ఏదైతే నేను నిబంధన చేశానో ఆయన చేసిన నిబంధన మర్చిపోడు అని, ఆయన చేసిన ప్రమాణమును మర్చిపోడని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొక చోట చూస్తే అండి, 115:12 కీర్తనలు, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. యెహోవా మమ్మను మర్చిపోలేదు. మన జీవితాల్లో జరుగుతున్న కొన్ని కార్యాలు ఆలస్యంగా జరగవచ్చు, కానీ దేవుడు మాత్రం మర్చిపోయేవాడు కాదు, ఆయన మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదండి. యెషయా గ్రంథం 44:21లో, యాకోబు ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. దేవుడు మర్చిపోయే దేవుడు కాదండి, విడిచిపెట్టే దేవుడు కాదు. దుష్టులు అనుకుంటూ ఉంటారు దేవుడు వీళ్ళని మర్చిపోయాడు, దేవుడు వీళ్ళని ఏమాత్రము కూడా కాపుదల ఇవ్వట్లేదు, వీళ్ళని ఏమాత్రం కూడా దేవుడు పట్టించుకోవట్లేదని దుష్టులు ఒకవేళ అనుకుంటున్నారేమో, కానీ దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన చేసిన ప్రమాణమును ఆయన మర్చిపోడు. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడువు, నేను నిన్ను మరిచిపోజాలను. దేవుడు మనల్ని మర్చిపోడండి. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు అని చూస్తున్నాం కదా కీర్తన 115:12. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. కాకపోతే ఏదైనా శ్రమ ఇబ్బంది వచ్చినప్పుడు కాస్త దేవుడిచ్చేదానికి మనల్ని పరీక్షించడానికి ఆలస్యం చేస్తాడేమో తప్ప దేవుడు ఎప్పుడూ కూడా మర్చిపోయేటువంటి దేవుడు కాదు అని చెప్తున్నాడు. కొన్ని సందర్భాల్లో మనుషులుగా మనం మర్చిపోతాం దేవుణ్ణి. కీర్తనలో 78:11లో, ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్యక్రియలను వారు మరిచిపోయిరి. చూసారండి, దేవుడు ఇశ్రాయేలీయులకి ఎన్ని క్రియలు చేసినా, ఎన్ని ఆశ్చర్యకార్యాలు దేవుడు వారికి చూపించినా వాళ్ళు మర్చిపోయారంటండి. 106 13వ వచనం, 22వ వచనం. కీర్తనలు 106వ అధ్యాయం 13వ వచనం అండి. అయినను వారు ఆయన చేసిన కార్యములను వెంటనే మరిచిపోయిరి. మనుషులుగా మన పరిస్థితి, మన యొక్క ఉద్దేశాలు ఏంటంటే, దేవుడు ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా, ఎన్ని అద్భుత కార్యాలు చేసినా అవన్నీ మర్చిపోతాం. ఇశ్రాయేలీయులే అంత శ్రేష్టమైన జనాంగమే మర్చిపోయారు. 22వ వచనం అండి. ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవునిని మర్చిపోయిరి. ప్రియులరా, దేవుడు మర్చిపోయాడని వాళ్ళు అనుకుంటాం, అది అలా ఉంచితే మన జనాంగమే మర్చిపోతూ ఉన్నారు. దేవుడు చేసిన కార్యాలు వాళ్ళు మర్చిపోతున్నారు. కాబట్టి దేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు, ఎప్పుడు మనల్ని ధైర్యం ఇచ్చి ఆశీర్వదిస్తూ నడిపిస్తూ ఉంటాడు. అట్టి కృపా భాగ్యములు దేవుడు మనల్ని ఉంచాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, దేవుని కొరకు జీవిద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.